గోవర్ధన్ రావు గారు, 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 గోవర్ధన్ రావు గారు.
ఆగండి అయ్యా, ఆగండి ఆగండి.
ఆగండి ఆగండి
ఏమిటిదంతా?
సార్, మా మార్కెట్ గురించి.
సార్, మీరే మా కోసం ఎలాగైనా.
మీకెన్నిసార్లు చెప్పాను, మీ స్థలం గొడవల్లోకి నన్ను లాగొద్దు, నేనేం చేయలేను.
మీరే అలాగంటే ఎలాగయ్యా?
ఏ నాకేమన్నా రెండు కొమ్ములు ఉన్నాయా? పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒకటే టెన్షన్, పైగా పార్టీ గొడవలతో ప్రాణం పోతుంది. ఆ చాలకి నాయుడమ్మతో గొడవ పెట్టుకుంటే ఈ దండ నాకు కాదు, నా శవానికి వెయ్యాల్సి ఉంటుంది.
సార్
దయచేసి నన్ను ఇందులోకి లాక్కండి. కోర్టులున్నాయి, లాయర్లు ఉన్నారు, అక్కడికి వెళ్ళి ట్రై చేసుకోండి. మీకు నమస్కారం.
సార్ ఏ లాయరు మా కేసు తీసుకోవడానికి ఒప్పుకోవట్లేదండి.
ఒప్పుకోరు. ఎలా ఒప్పుకుంటారు? న్యాయంగా ఆ స్థలం మీదే, కానీ మీ దగ్గర పత్రాలు ఉన్నాయా? లేవు. ఆ నాయుడమ్మ దగ్గర ఉన్నాయి.
నిజానికి అది
చూడండి, లీగల్గా కానీ ఇల్లీగల్గా కానీ ఆ నాయుడమ్మని ఏమీ చేయలేం. ఈ దండ నాకొద్దు, ప్లీజ్. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. తప్పుకోండి ప్లీజ్.
సార్ Sir sir.
ఇంతకీ నాయుడు అంటే ఎవరయ్యా?
కొత్తగా వచ్చారుగా, ఫోన్ ఫోన్ తెలుసుకుంటారులే.
వీళ్ళెవరి నమ్మకం లాభం లేదు. రేపు సీఎంను కలుద్దాం.
అదే కరెక్టరా. ఈ విషయం నాయుడంకి తెలిస్తే
తెలిస్తే తెలిస్తే ఏమవుతుందిరా?
సార్ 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 సార్, ఆయన నాయుడు మనుషులు సార్, నన్ను చంపడానికి వస్తున్నారు సార్.
ఏయ్, ఎవరయ్యా నువ్వు? స్టేషన్కి వచ్చి భయపడుతున్నావు ఏంటి? ఏమైంది? ఎక్కడా? ఏయ్, ఎవరు రావాడు? నువ్వురా. నిన్న నువ్వు ఎంపీ గారింటికి వచ్చావు కదా,
అవును సార్, అది తెలిసే వాళ్ళు నన్ను చంపటానికి వస్తున్నారు సార్.
వాళ్ళ పేర్లు తెలుసా?
తెలుసు సార్.
ఒక్క కంప్లైంట్ ఇవ్వు, నా ఏళ్ళందరినీ తెచ్చి బొక్కలో దోస్తాను.
ఏయ్, సార్ని ధైర్యం చెప్తుంటే కంప్లైంట్ ఇవ్వడానికి ఏంటి నీకు?
సరే సార్.
లక్ష్మారెడ్డి రిపోర్ట్ తీసుకో.
సార్ నీ పేరేంటయ్యా?
కొండలరావు సార్.
సార్, మా అమ్మాయికి హై ఫీవర్ అట. నా భార్య ఫోన్ చేసింది. ఒక్కసారి ఇంటికి వెళ్ళొస్తాను సార్.
పో.
Thank you sir.
Address చెప్పు.
Sir thirty four by one A మా Mahankali market.
ఏయ్
Sir, excuse me sir, పొద్దున్నుంచి ఒకటే మోషన్ సార్, మీరు పర్మిషన్ ఇస్తే.
పో.
సార్, వయసులో పెద్దవాడిని, పది సంవత్సరాల నుంచి ఈ స్టేషన్లోనే పనిచేస్తున్నాను. నా మాట విని కంప్లైంట్స్ అవి తీసుకోకండి సార్.
నెత్తి మీద పోలీస్ టోపీ పెట్టుకుని ఇలాంటి మాటలు మాట్లాడడానికి సిగ్గుగా లేదు? చూడండి, మీరందరూ ఎందుకు వెళ్ళిపోతున్నారో నాకు తెలుసు. ఎవరికి భయం వేస్తే వాళ్ళు సిగ్గు లేకుండా వెళ్ళిపోండి.
సార్, పిరికి వెదవలు సార్.
నువ్వు చెప్పు. కూర్చో. నువ్వేనా నాయడమ్మంటే? ఏ పెద్ద మగాన్ని అనుకుంటున్నావా? పోండి, వెళ్ళిపోండి. Out, get out.
వీడిని నమ్మొచ్చావా? పారిపో, పారిపో. ఇక్కడ ఏం జరిగింది?
వాణ్ణి దొంగతనం కేసులో అరెస్ట్ చేసి పట్టుకొస్తే మా సిఐ గారిని కాల్చి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. తప్పనిసరి పరిస్థితుల్లో నేను వాణ్ణి కాల్చి చంపాను.
గుడ్. ఎఫ్ఐఆర్ మార్చేయి.
పోలీస్ స్టేషన్కి వచ్చి ఇంత ధైర్యంగా ఒక ఇన్స్పెక్టర్ని షూట్ చేస్తావా? ఎవరిని చూసుకున్నారా నీకు ధైర్యం?
నిన్ను చూసుకొనే. అరే
ప్లీజ్ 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 నాయుడమ్మా, నీకేదన్నా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పొచ్చుగా.
నారాయణ, మీ పోలీసు వాళ్ళ మీద ఆధారపడేంత చాతకాని వాడు కాదు ఈ నాయుడమ్మ. నా సంగతి నీకు తెలుసుగా. మహంకాళి మార్కెట్ జోలికొచ్చిన ఎవరికైనా సరే వీడికి పట్టిన గతే పడుతుంది.
పేదల పెన్నిది, నాయకులకే నాయకుడు మా నాయుడమ్మ గారి దుబాయ్ యాత్ర విజయవంతం కావాలని మనసారా కోరుకుంటూ దాసన్న మరియు సోదరులు. ఛీ! నాయకుడంట నాయకుడు, వెధవ నాయకుడు, వీడొక నాయకుడు, వీడొక ఇది.
దాసన వస్తున్నాడు రా.
ఏయ్, ఏమ్రా ఈ మార్కెట్లో అందరికీ మీసాలు పైకి లేస్తున్నాయంట? మా నాయుడమ్మ కిలా పిటిషన్లు పెడుతున్నారంట, నకరాలు చేస్తున్నారా నకరాలు? గా కొండలరావు గాని పరిస్థితి ఏమైందో చూసిండ్రు కదరా. నలిపేస్తా బద్మాష్నా అల్లరా. గీయల్టి సంది ఈ మహంకాళి మార్కెట్ల ప్రతి షాపుకి రోజుకి రెండు వందలు, గుడిసెకి యాభై పెనాల్టీ కట్టాలే. ఇది నాయుడమ్మ ఆర్డర్. చల్ పోట్.
ఏ హట్ ఎయిరా జల్దీ చల్. ఎయ్ ఏ
మనిషి జీవితంలో ఒక్కసారే చస్తాడు,
ఏంద్రా చూస్తున్నావు? పైసలై. డబ్బులు లేవన్నా. లేవా?
కానీ భయపడేవాడు ప్రతిరోజు చస్తాడు. ఇలాంటి పిరికి వెధవల్ని కాపాడడానికి ఆ దేవుడు కూడా రాడు.
ఏమ్రా గట్ల చూస్తున్నావు?
మీ అందరికీ విముక్తి కావాలంటే ధైర్యం ఉన్న మనిషి రావాలి. ఒక మనిషి వచ్చాడు.
అన్నా, ఈ రోజు మస్తు పైసలు కలెక్షన్ అయినా ఆ ఆయిల్ షాప్.
దాసనా దాసనా, అక్కడెవడో వచ్చి కొత్తగా కొట్టు పెట్టాడన్నా.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతే. ఓం శాంతి, ఓం శాంతి.
ఎవరిని అడిగి పెట్టినవరా ఈ దుకాణం?
అన్నా
నేనెవరో ఎరికేనా?
తెలుసన్నా, కానీ నేను ఈ షాప్కి ఎవరి పేరు పెట్టాను తెలుసు, వీళ్ళు చొక్క పట్టుకోవన్నా.
ఎవరి పేరుతో పెట్టినావురా?
మంగం పేరన్నా.
మంగమ్మ? ఎవరా మంగమ్మ?
హ, మంగమ్మ, మంగమ్మ అమ్మ పేరన్నా.
దాస్గా నా సావుకు రాలేదేందిరా సచ్చినోడా? అట్లా చూస్తున్నావేందిరా?
అమ్మా అమ్మా రే, మా మా అమ్మ నీకెట్లా తెలుసురా?
అన్న అన్న అమ్మ గురించే కదన్నా, నాకు నీ గురించి కూడా తెలుసన్నా. నువ్వు పన్నెండు సంవత్సరాల వయసు అప్పుడు విజయవాడ నుండి పారిపోయి హైదరాబాద్ వచ్చావు. ఇక్కడ దోమలు కూడా విజయ్ దగ్గర నాలుగు సంవత్సరాల నుండి దోపిడీ కేసులు ఎదుర్కొని బాంబే పారిపోయావు. అక్కడ బోర్వల్లి కాసిం పహిల్వాన్ దగ్గర పది సంవత్సరాలు స్మగ్లింగ్ వ్యాపారం చేశావు. అంతర్గత ముఠాకక్ష నుండి బయటపడడానికి హైదరాబాద్ వచ్చావు. గత నాలుగు సంవత్సరాలుగా నాయుడమ్మ దగ్గర ఉన్నావు, అంతే కదన్నా? నిన్ను ఆదర్శంగా తీసుకుని నేను కూడా నేను ఎంత వాడిని కావాలని చెప్పి నేను కూడా ఊరి నుండి పారిపోయి వచ్చేసాను. మాది కూడా విజయవాడ అన్నా. ఆ లబ్బిపేట దగ్గర మన ఇల్లు ఉంది కదన్నా, దాని ఎదురుగానన్నా మన ఇల్లు. అమ్మ కూడా నాకు చాలా బాగా తెలుసానా. ఒకరోజు అమ్మ నేను మన ఇంటి ముందు నుంచి వెళ్తుంటే వారు ఎదవైలా రా అంటే అమ్మా అన్నాను. రెండు వేల రూపాయలు చేతిలో పెట్టి నాకు ఇలా కనిపించకు పని లేకుండా నువ్వు ఊరెళ్ళి నువ్వు నా కొడుకు అంత గొప్పడు కా అంటే ఇలా వచ్చేసానన్నా. అలాంటి అమ్మ ఈరోజు
రే.
రేయ్, గింత మందిడున్నారు, మీలో ఒక్కరైనా షాప్ కి మా అమ్మ పేరు పెట్టుకున్నారా? నా తమ్ముడు. తమ్మి, నీ పేరేంది?
అన్న బాలరాజు అన్న.
ఆ బాలరాజు నా తమ్ముడు. తమ్మి, నువ్వు షాప్ పెట్టుకో.
అన్న అలాగే అన్నా. అమ్మ పేరు మీద షాప్ పెట్టాను, కనీసం బొని చేయకుండా వెళ్ళిపోతున్నావేంటన్నా?
యాద్ మర్చిన. అరే ఆ పోలారం ఎంతరా?
మాలదే ఉందన్నా, నీ లెవెల్ తగ్గ బొని చేయన్నా.
నా లెవెల్కి తగ్గ బోనియా. ఆ పైసలు మొత్తం ఇచ్చారా?
అన్నా
ఇచ్చారా?
అన్నా ఇంత
అన్నా అన్నా దండ పండగ చేసుకోండి. ఏయ్,
నడు.
ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? ఈ పోర్షన్ ఖాళీ లేదు.
మేము ఖాళీగానే ఉన్నాం.
మీరు ఖాళీగా ఉండొచ్చు, అది ఖాళీగా లేదు. ఎక్కడికి వెళ్తున్నారు?
ఏయ్, ఇంట్లో కొత్తగా అద్దెకు వచ్చింది మేమే.
ఆ విషయం ముందే చెప్పొచ్చు కదా. రాజేశ్వరి గారు మీకు ఏమవుతారు?
ఆవిడికే ఆయన కొడుకు అవుతారు.
నువ్వు ఏమవుతావు?
మీరేదనుకుంటే అది అవుతాడు.
అయితే పనోడు అనుకుంటాను.
హే,
షాక్ అవ్వకు. ఆ క్యారేజ్ ఏంటి?
ఊళ్ళో కొత్తగా వచ్చాం కదా, వంట అది ఇంకా కుదరలేదు, అందుకని బయట నుంచి తీసుకొస్తున్నా. ఏదైనా సమస్య?
ఓకే ఓకే ఓకే. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు కదా?
తెలుసా.
రాత్రి ఎంతసేపు అయినా కరెంటు ధారాళంగా వాడుకోవచ్చు.
కానీ తొమ్మిది తర్వాత మెయిన్ కట్టేస్తానంటావు,
గోడలకు ఎన్ని క్యాలెండర్లైనా తగిలించుకోవచ్చు.
కానీ మేకులు కొట్టద్దంటావు.
నచ్చగా
నీళ్లు మాత్రం నేను చెప్పినట్లుగానే.
ఏహా, నీళ్ళ గురించి మేము ఆలోచించగా మేము సంవత్సరం అంతా తానాలు చేస్తా కూర్చుంటాం అనుకుంటున్నావా?
మరి
పండగలకే.
మీరేం భయపడకండి, మీ ఇల్లు మా సొంత ఇల్లులో చూసుకుంటాం, వస్తాం.
అందుకే రెంట్ అడక్కే.
ఇందు దా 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 దా.
ఒరేయ్ భోజనం రెడీరా, దా కుమ్మేద్దాం.
రాయ్ చెరీ.
బాబాయ్, నా స్కూల్ అడ్మిషన్ ఏమైంది? ఇంకా వన్ మంత్ పడుతుందా?
లేదు నాన్న, నువ్వు ఇలా బాధపడుతున్నావు అని చెప్పి రేపు నుంచే రమ్మన్నారు.
రేపా? సర్లే, కో ఎడ్యుకేషనా?
నీకు ఎడ్యుకేషన్ ముఖ్యా కో ఎడ్యుకేషన్ ముఖ్యరా?
ఎడ్యుకేషన్ తో పాటు ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి కదా బాబాయ్.
ఓహో అది ఎక్కువయే.
నిజమే,
వీడలా క్యారేజీలు మోస్తున్నాడు. వదిన కొంచెం కంట్రోల్లో పెట్టా.
ఏమైంది Balu?
ఏంటి అడుగు, వాడే చెప్తాడు.
ఏంట్రా బాబాయ్తో?
లక్ష్మి, కాలేజ్ ఎప్పటి నుంచి?
మండే నుంచి అన్నయ్య.
ఆహా, అమ్మ ఎక్కడ?
అక్కడుంది.
అమ్మ రాగా నిన్ను పనులు పెట్టుకోవాలా?
ఎప్పుడూ ఉండేదేగా బాబు.
లక్ష్మికి మరి ఎల్లుండి నుంచి మెడికల్ కాలేజ్, చెరిగాడి కూడా మంచి స్కూల్ అడ్మిషన్ దొరికింది. నాకు కూడా షాప్ దొరికిందమ్మా. రెండు రోజుల్లో గ్యాస్ కనెక్షన్ ఇచ్చేస్తా అన్నాడు. ఇవి కాకుండా ఇంకేమైనా పనులున్నాయమ్మా?
పనులన్నీ బానే ఉన్నాయి, కానీ ఈ ఊరిని తలుచుకుంటేనే భయంగా ఉంది.
అమ్మా, ఊర్లో భయం ఉండదు, మనలో ఉంటుంది. ధైర్యం ఉంటే ఏ ఊరైనా ఒకటి. అయినా నేనున్నానుగా, పదభోంచేద్దాం. ఆ లక్ష్మి, నీకు ఏ రంగులో కావాలి చుడీదారు?
ఏంటన్నయ్య? నీ ఇష్టం అన్నయ్య.
ఇదేదో బాగున్నట్లు ఇక్కడ. హాయ్.
ఏంటిది?
నేను ఇది మీ చున్నీ అనుకోలేదండి.
నాది కాకపోతే నేనెందుకు వేసుకుంటాను?
అది నాకు అర్థం కాలేదండి.
ఓహో అలాగా. కావాలని షాప్లోకి వచ్చి ఎవరు అందంగా ఉన్నారా అని వెతికి నేను కనపడగానే నువ్వు నా దుపట్టా పట్టుకుని లాగావు, అవునా?
అయ్యో దేవుడా, నిజంగా నేను కావాలని లాగలేదండి, నిజంగానండి. మీ మీద ఒట్టండి.
Hey, don't act smart. ఒప్పుకో, తప్పు తప్పు చేశానని ఒప్పుకో.
చెయ్యని తప్పు నేను ఎందుకు ఒప్పుకోవాలి?
నీలాంటి వాళ్ళని చాలా మంది చూశాను. మర్యాదగా ఒప్పుకో, వదిలేస్తాను. లేకపోతే ఈవ్ టీజింగ్ కేసు పెట్టి లోపలేస్తాను.
ఏయ్, నేను కావాల
ఏ తప్పు చేసి సౌండ్ కూడా పెంచుతున్నావా?
ఏయ్ నేను కావాలని లాగలేదని చెప్తున్నాను, నువ్వు ఇష్టం వచ్చినట్టు.
నో, నేనేం విన్ను, ఒప్పుకో.
అమ్మమ్మమ్మమ్మ వదిలేమ్మా, అతను కావాలని లాగలేదని అంటున్నాడుగా.
లేదు సార్, వీళ్ళ గురించి నాకు బాగా తెలుసు. వీళ్ళని ఊరికే వదిలేయకూడదు. ఇలాంటి వాళ్ళు నలుగురు షాప్కి వస్తే అంతే. గోవిందా గోవిందా.
అమ్మా, ఇతన్ని చూస్తే అలా కనిపించట్లేదమ్మా.
అలా చేసేవాళ్ళు అలా కనపడరు, ఇలాగే కనపడతారు. నాన్సెన్స్. అమ్మాయిలు చూస్తే చాలు ఫూల్స్.
ఆగు. ఏంటిది?
తెలియక డోర్ తీసాను.
తెలియక
ఏంటా హిహి? అయినా అడగటానికి నువ్వెవరు?
మగాణ్ణి. ఒక మగాడికి అన్యాయం జరుగుతుంటే సాటి మగాడికి అడగడానికి వచ్చా. మగాడివేగా?
ఖచ్చితంగా.
ఆ ఏంటి? ఏదో తెలియక లాగినందుకు ఇంత హడావుడి చేస్తే పాప యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఎంతో గుట్టుగా సీక్రెట్ గా కాపాడుకునే తన మానాన్ని సెకండ్ లో సెకండ్ లో సెకండ్ లో తీసి పారేసావే, ఇది నీకు న్యాయమా?
తమ్ముడు, చూడాల్సింది మొత్తం చూసేసింది. మీరు గొడవ పట్టడానికి నేను ప్యాంట్ వేసుకోవడానికి ఏంటి సంబంధం?
ఉందే. బండికి యాక్సిడెంట్ అయితే కేసు తేలేంత వరకు అక్కడే కదా ఉంటుంది, అప్పుడే కదా దానికి ఇన్సూరెన్స్ దొరుకుతుంది. ఇది అంతే. Hello ladies and gentlemen, your kind attention please. And the beautiful lady over there. Okay, ఇప్పుడు నేను చెప్తున్నాను, నువ్వు కావాలనే షాప్లోకి వచ్చి లావుగా ఉన్న అంకుల్ని, గళ్ళ నిక్కర వేసుకున్న అంకుల్ని, బబ్లు అంకుల్ని చూడాలని వెతికి వెతికి తలుపు తెరిచావని నేను అంటున్నాను.
ఎవరు? నేనా?
ఆ నువ్వే.
ఇతన్నా?
ఆ ఇతన్నే.
ఇతనవన పెద్ద సినిమా హీరోనా చూడ్డానికి?
ఆహా, సినిమా హీరో అయితే చూసేద్దామనే. Note this point. తప్పు చేసేసి దొరికిపోయి ఎలా మొహం చాటేస్తుందో చూడండి.
యూ,
ఇదిగో నువ్వు కావాలని చూసావు కదా.
నేను కావాలని చూడలేదు.
Don't act smart, okay? తప్పు తప్పు చేశానని ఒప్పుకో.
నో.
మర్యాదగా తప్పు ఒప్పుకోకపోతే నిన్ను ఆడమ్ టీసింగ్ కేసు పెట్టి సెల్లో తోయిస్తాను.
ఏంటి ఏంటి?
ఆహా, ఏంటి తప్పు చేసి సౌండ్ పెంచుతున్నావేంటమ్మా?
బాబా బాబా బాబు, వదిలే బాబు, కావాలని చూడలేదని అంటోందిగా.
లేదు సార్, లేదు సార్, ఈ టైప్ గురించి నాకు బాగా తెలుసు. ఇలాంటి వాళ్ళు ఊరికి వదిలేయకూడదు సార్. ఇలాంటి వాళ్ళు నలుగురు చాలు, షాప్కి వస్తే గోవిందా గోవిందా.
బాబు, ఈ అమ్మాయిని చూస్తే అలా కనిపించట్లేదు.
అలాంటి వాళ్ళు అలా కనిపించరండి, ఇలాగే కనపడతారు. నాన్ సెన్స్. అంకుల్స్ చూస్తే చాలు ముందు వెనక చురుకున్న డ్రెస్సింగ్ రూమ్ లో దూరిపోవడమే.
స్టాప్ it! నేను ఒప్పుకుంటున్నాను.
ఏంటి కావాలని చూసానా?
You okay? అక్కడ నువ్వు కావాలని లాగలేదు, ఇక్కడ నేను కావాలని చూడలేదు.
ఓకే
ఓకే?
ఓకే, మీరు దయచేయండి.
తమ్ముడు, ఒక మగాడిగా సాటి మగాడి మానాన్ని కాపాడు. నువ్వు నిజమైన మగాడివి.
చేసిన ఎక్స్పోజింగ్ చాలు, ప్యాంటాస్గా.